అందరికీ నమస్కారం. నేను Vinutha, SLV farms and nurseries. ఇది పెట్లూరు పులుసు నిమ్మ అనే రకం. ఇది ప్లాంటేషన్ చేసి మార్చి 27వ తారీఖు 2024కి 2 సంవత్సరాలు పూర్తయింది. అంటే 2022 మార్చి 27వ తారీఖున ప్లాంటేషన్ చేశాము. ఇది అంటుగట్టిన మొక్క నిమ్మ, పెట్లూరు పులుసు నిమ్మ, రంగపూరు మీద అంటుగట్టిన మొక్క. అంటు కాబట్టి, బడ్డింగ్ ప్లాంట్ కాబట్టి త్వరగా కాపులోకి వచ్చేసింది. దాదాపుగా అన్ని చెట్లు కాపులోకి వచ్చేసాయి. కొన్ని ఇదివరకే కాసాయి, కొన్ని ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. మీరు చూడొచ్చు. ఈ చెట్లో కూడా మనం కోసే కాయ, మీడియం సైజు కాయ, అక్కడక్కడ ఫ్లవరింగ్ కూడా ఉంది చూడండి. ఈ విధంగా పెట్లూరు పులుసు నిమ్మ కానీ, ఇదిగోండి ఫ్లవరింగ్. పెట్లూరు పులుసు నిమ్మ కానీ బాలాజీ కానీ సంవత్సరం పొడుగుతా పూత పిందె కాయ ఉంటుంది. పూత దగ్గర నుంచి కాయ తయారవడానికి 4 నెలలు టైం పడుతుంది. మొత్తం 570 మొక్కలు నాటాము. దాదాపుగా అన్ని చెట్లు కాపులోకి వచ్చేసాయి. దాదాపుగా అన్ని చెట్లు ముందే స్టార్ట్ అయిపోయింది కాబట్టి ముందొచ్చిన ఫ్లవరింగ్ అంతా కూడా కాయ పక్వానికి వచ్చి రాలింది. ఎక్కడైనా ఒక చెట్టుకి ముందే వచ్చాయి కాబట్టి పోయలేదు, అవి పండి రాలిపోయాయి. ఇంకా ఈ చెట్టుకు మీడియం సైజ్ కాయలు, పూత, పిందె అన్నీ ఉన్నాయి. దాదాపుగా అన్ని చెట్లు వచ్చేసాయి. ఇట్లా గుత్తులుగాను వస్తాయి, విడివిడిగాను వస్తాయి. ఇవి 18 x 18 అడుగుల దూరంలో నాటాము. బాలాజీ, పెట్లూరు పులుసు నిమ్మ రెండు కూడా అదే స్పేసింగ్లో నాటాము. ప్రస్తుతానికి డ్రిప్ సింగిల్ లైనే ఉంది, ఇంకా మార్చాలి. డ్రిప్ కూడా తెచ్చుంది, ఇంకా మార్చి డబుల్ లైన్ వేసి డ్రిప్పర్లు పెంచాలి. చెట్టు విస్తీర్ణం పెరిగింది కాబట్టి ఇది సరిపోవట్లేదు. చెట్టు లేత వయసుగా ఉన్నప్పుడు ఎక్కువగా ఆకుముడత, పురుగు ఇలాంటివి ఎక్కువగా వస్తుంటాయి. మనం దగ్గర దగ్గర స్ప్రేయింగ్, లేత ఇగుర్లు స్టార్ట్ అయ్యేటప్పుడే స్ప్రేయింగ్స్ ఇస్తే ఈ విధంగా ఆకులు ముడుచుకొని పోకుండా ఇగుర్లు బాగా ఫ్రెష్గా వస్తాయి.
ఇది ప్లాంటేషన్ చేసేటప్పుడు కూడా వీడియోస్ తీయడం జరిగింది. అవి కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది పులుసు నిమ్మలో ఇంకో వెరైటీ, బాలాజీ వెరైటీ. అది పెట్లూరు సెలక్షన్ 1 అంటాము, పెట్లూరు పులుసు నిమ్మ. ఇది బాలాజీ వెరైటీ. రెండు కూడా ఒకే రోజు ప్లాంటేషన్ చేసాము. రెండు కూడా అంటుకట్టిన మొక్కలే తీసుకున్నాము. ఇది కూడా అట్లాగే 2 సంవత్సరాలు పూర్తయ్యేసరికి కాపు వచ్చేసింది. దీంట్లో ఎక్కువగా గుత్తులు వస్తుంటాయి. ఇది కూడా సంవత్సరం బడుగుతా కాపునిస్తుంది. ఇదిగో చూడండి, కాయ కూడా చాలా బాగుంది. ఇట్లా మీడియం సైజ్ కాయలు ఉన్నాయి, కోతకు రెడీ అయిన కాయలు ఉన్నాయి, పిందెలు కూడా ఉన్నాయి.
సో దాదాపుగా అన్ని చెట్లలో స్టార్ట్ అయిపోయింది. మొదటగా చిన్న కొమ్మల్లో ఎక్కువగా కాపునిస్తుంది. ఇది లోపల చూడండి ఎంత కాపు ఉందో. ఈ చెట్టు కూడా చూడొచ్చు. రెండు పెద్ద సైజులు ఇప్పుడు పక్వానికి వచ్చి కోతకు రెడీగా ఉన్న కాయలు ఉన్నాయి, చిన్న సైజు కాయలు ఉన్నాయి. ఇదిగోండి పిందెలు, ఇప్పుడిప్పుడే రెక్క రాలి బయటకు వస్తున్న పిందెలు. ఇదిగోండి పిందెలు కూడా ఉన్నాయి, కాయలు కూడా ఉన్నాయి.